అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ల పెండింగ్ బకాయిల చెల్లింపులపై ఈరోజు వరకు అందినటువంటి తాజా సమాచారం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. పెండింగ్ బకాయిల చెల్లింపులు త్వరగతిన జరగాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకి వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు అయితే చాలా ఉన్నాయండి. అందులో మనకు ఏప్రిల్ నెలాఖరు వరకు కూడా పీఎఫ్ లోన్స్ మరియు కొన్ని సరెండర్ లీవ్ల బకాయిలు జమ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు కొన్ని సరెండర్ లీవ్స్ బిల్స్ స్టేటస్లో స్టేటస్ని చెక్ చేసినట్లయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని చూపిస్తున్నాయి. అయితే ఇలా ఉన్న బిల్లులన్నిటికీ కూడా మనకి ప్రాసెస్ స్టార్ట్ అవుద్ది, అతి తొందరలోనే బిల్స్ అయితే క్లియర్ అవుతాయని భావించారు. అయితే ఈ బిల్ అన్నీ కూడా చాలా రోజుల నుంచి ఇదే స్టేటస్ని అయితే చూపించడం జరిగింది. నియర్లీ వన్ మంత్ నుంచి కూడా same waiting for fund clearance అనేది చూపిస్తున్నాయండి. బిల్లుల కదలికలో ఎలాంటి కదలిక కూడా ప్రస్తుతానికైతే లేదు. కానీ ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వానికి మూడు వేల కోట్ల రూపాయలు రావడం జరిగింది. ఈ డబ్బులతో పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు క్లియర్ చేసే అవకాశం ఉంది అని భావించాం. అయితే పెండింగ్ బిల్లులు చెల్లించడానికి మనకి ఇంకా రెండు రోజులు మాత్రమే సమయం ఉందండి. తర్వాత మనకి ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి. తర్వాత జూన్ నాలుగున కౌంటింగ్ తర్వాత వచ్చే ప్రభుత్వమే ఈ బిల్లులన్నింటినీ చెల్లించాలి. కాబట్టి ఈ లోపుగా పెండింగ్ బిల్లులు రిలీజ్ చేస్తే ఖచ్చితంగా ఉద్యోగులకు జమ అవుతాయి. ఒకవేళ పెండింగ్ బిల్లు ఈ టూ డేస్లో కూడా రిలీజ్ చేయకపోతే కొత్త ప్రభుత్వం జూన్ నాలుగు తర్వాత ఏ ప్రభుత్వం వస్తుందో ఆ ప్రభుత్వమే పెండింగ్ బిల్లులు అయితే చెల్లి చెల్లించే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఈ విధంగా మరికొన్ని రోజులు ఆగాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have a nice day.